బీఆర్ఎస్ నేతల ఫారిన్ పాలిటిక్స్, విదేశీ యాత్రకు గులాబీ పార్టీ ప్లాన్. రాజకీయ స్ట్రాటజీతోనే స్ట్రాటజీలో భాగంగానే పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీల టూర్. ఇప్పటికే అందరికీ ఇన్విటేషన్స్. చైనా, రష్యా, యూకే దేశాలకు పయనం. అందరూ ఒకేసారి వెళ్లకుండా టీంల వారీగా. కారు ఫ్యూచర్ ప్లాన్పై డిస్కషన్. ఓ జాతీయ పార్టీతో కలిసి పనిచేసే అంశంపైనే చర్చకు ఛాన్స్. చూడండి, ఓ జాతీయ పార్టీతో కలిసి పనిచేసే అంశంపైనే చర్చించే ఛాన్స్. సమాచారం లీక్ కాకుండా జాగ్రత్తలు. ఈ నెల పదకొండు నుంచే టికెట్ల బుకింగ్. ఇందుకు మాజీ మంత్రి ఆర్థిక సహకారం. అంతా గులాబీ బాస్ డైరెక్షన్లోనే ఇట్లా క్లియర్గా తెలుస్తూ ఉంది. బీఆర్ఎస్ పార్టీ ఫారిన్ టూర్కి సిద్ధమైంది. వారం రోజుల పాటు విదేశాల్లో పర్యటించాలని పార్టీ నేతలు ప్లాన్ చేసుకున్నారు. ఇందుకు సంబంధించినటువంటి ఇప్పటికే గులాబీ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీలకు ఆహ్వానం అందినట్టు టాక్ వినిపిస్తోంది. వచ్చే వారం నుంచి వీరంతా కూడా టీంల వారీగా పయనం కానున్నట్లు తెలుస్తుంది. ఈ టూర్ వెనుక పెద్ద ఈ టూర్ వెనుకున్నటువంటి ప్లాన్ ఏంటి? అధికారంలో ఉన్నప్పుడు లేని యాత్రలు ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు? ఇది మామూలు టూరేనా లేక రోజు రోజుకు బలహీనపడుతున్నటువంటి పార్టీని కాపాడుకునే వ్యూహాలు అనే అంశం మీద కొంత సీరియస్ డిస్కషన్ జరుగుతూ ఉంది. మొత్తం మీద గులాబీ పార్టీలు విదేశీ యాత్రకు వెళ్ళి అక్కడ బీజేపీతో కలిసి చేతులు కలిపే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. సో ఈ పూర్తి వార్త సెవెంత్ పేజీలో ఉందట, అది చదువుదాం ఒకసారి. అదే నిజమైతే అక్కడ మీటింగ్ పెట్టుకోవచ్చు కదా, దానికోసం ఫారిన్ టూర్ ఎందుకు అనే చర్చ రాజకీయ వర్గాల్లో నడుస్తోంది. ప్రస్తుతం విదేశీ పర్యటనలో ఉన్నటువంటి Cm Revanth Reddy హైదరాబాద్కు వచ్చాక ఆయన ఆధ్వర్యంలో కొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు Congress గుట్టికి చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతున్నది. ఈ విషయం తెలుసుకున్నటువంటి గులాబీ బాస్ వలసలను నివారించడంతో పాటుగా పార్టీని నిలదొక్కునేందుకు తీసుకోవాల్సినటువంటి చర్యలపైన కూడా ఫోకస్ పెట్టినట్టు టాక్. అందుకే ప్రస్తుతం పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీలతో ఫారిన్ ట్రిప్కు ప్లాన్ చేసినట్లు ప్రచారం జరుగుతోంది. పార్టీ భవిష్యత్తు కోసం తీసుకున్న నిర్ణయాలను అక్కడ వారికి వివరించడంతో పాటుగా ఓ జాతీయ పార్టీతో కలిసి పనిచేసే అంశాన్ని కూడా వెల్లడించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. సో ట్రిప్ మధ్యలో KCR జాయిన్ అవుతారట. అంటే ముందుగా అందరితో కలిసి వెళ్లకుండా మధ్యలో జాయిన్ అవుతారట. ఈ యాత్ర డిజైన్ మొత్తం గులాబీ బాస్ డైరెక్షన్లోనే జరుగుతున్నట్లు సమాచారం. ఫారిన్ ట్రిప్లో ఎమ్మెల్యేలు, లీడర్లకు ఏం హితబోధ చేయాలనే అంశాలను సైతం ఆయనే ఫైనల్ చేశారని తెలుస్తుంది. టూర్ మధ్యలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KCR సైతం జాయిన్ అవుతారని సమాచారం. అక్కడే ఆయన పార్టీ భవిష్యత్తు కోసం గులాబీ బాస్ తీసుకున్న నిర్ణయాలను విస్తరిస్తారని టాక్ నడుస్తుంది. అలాగే ఎమ్మెల్యేల వలసల నివారణ కోసం అమలు చేసే వ్యూహాన్ని సైతం వెల్లడించే ఛాన్స్ ఉన్నట్లు తెలిసింది. మొత్తం పది రోజుల పాటు టూర్లు ఉండే అవకాశం ఉంది. నెల పదకొండు నుంచి దాదాపుగా పది రోజుల పాటు గులాబీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సీనియర్ లీడర్లు ఫారిన్ టూర్కి వెళ్లేందుకు సిద్ధమైన తెలుస్తుంది. అందరూ ఒకేసారి వెళ్లకుండా ఐదు ఐదు లేదా ఆరు మందితో ఒక్కో టీంను ఏర్పాటు చేశారు. ఒక టీం తర్వాత మరో టీం ఇక్కడి నుంచి బయలుదేరుతుంది. ముందుగా చైనా, ఇక్కడి నుంచి రష్యా, చివరికి యూకేకి రీచ్ అయ్యేలా కూడా షెడ్యూల్ సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. అంటే మొత్తం మీద యూకే టూర్ అయితే సిద్ధమైంది. ఇక డిఫరెంట్ డిఫరెంట్ చైనా నుంచి, రష్యా నుంచి కనెక్టివిటీ ఫ్లైట్లు పట్టుకొని పోతారు. సో పార్టీ లీడర్లతో ఇక్కడే సమావేశాలు నిర్వహిస్తే మీటింగుల్లో చర్చించే అంశాలు బయటికి లీక్ అవుతాయనే భయం గులాబీ లీడర్లు వెంటాడుతోంది. అందుకే ఫారిన్ ట్రిప్ ప్లాన్ చేశారని టాక్. విదేశాల్లో జరిగే సమావేశం వివరాలు బయటికి లీక్ అవ్వకుండా అందరూ రహస్యంగా ఉంచుతారనే నమ్మకం పార్టీ నేతలకు సైతం లేదు. కానీ కనీసం మనసు విప్పి మాట్లాడుకునే సమయం, పరస్పర అభిప్రాయాలు పంచుకునే వెసులుబాటు ఉంటుందని ఇలా ప్లాన్ చేసినట్లు సమాచారం. ఇంతకాలం పార్టీ ఒక్కో ఎమ్మెల్యేకు ఏం చేసింది, ఏ ఏ పదవులు కట్టబెట్టింది, ఇప్పుడు పార్టీ మనుగడ కోసం ఏం చేయాలనే అంశాలపైన స్వేచ్ఛగా మాట్లాడుకునే పరిస్థితులు ఉంటాయని కూడా గులాబీ పాస్ భావిస్తున్నారట. అయితే దీని మీద కూడా డౌట్ ఉంది ఏంటంటే బీఆర్ఎస్ నుంచి పది మంది ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు ఇప్పటికే Congress గూటికి చేరుకున్నారు. త్వరలో మరికొంతమంది కూడా హస్తం పార్టీలో చేరతారనే ప్రచారం జరుగుతుంది. ఇలాంటి సమయంలో ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు విదేశీ పర్యటనకు హాజరవుతారనేది కూడా ఆసక్తికరంగా మారింది. అంటే మీ దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు కూడా మీ మీద కాన్ఫిడెన్స్ లేదు, అందులో చాలామంది వెళ్ళే పరిస్థితులు హాజరు అందరూ అవుతారా లేదనేది కూడా డౌటేనట. సో ఇట్లా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఫారిన్ పాలిటిక్స్కి తెరలేపుతున్నారు. అక్కడ పోయి స్వేచ్ఛగా ప్రశాంతంగా మీకు ఏం చేసినా మీరు మాకేం చేయాలనే డిసిషన్ తీసుకొని ఇవాళ బీజేపీతో కలిసి చట్టాపట్టాలు వేసుకొని విలీనం చేసుకుందామని ఒక దాని మీద ఒప్పందం చేసుకొని హైదరాబాద్కు వచ్చే అవకాశం కనిపిస్తుంది.